Nellore జిల్లా కోవూరు మండలం వెలుగు కార్యాలయంలో ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం లిమిటెడ్ ప్రాథమిక వారోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అడిషనల్ డిపిఎం మునిరత్నం, ఎంపీడీఓ శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ డిపిఎం మునిరత్నం మాట్లాడుతూ పురుగుమందులు వేసిన ఆహారాన్ని తినడం వల్ల ఆరోగ్య సమస్యలొస్తున్నాయని, మన ఆరోగ్యం దెబ్బతింటుందని తెలిపారు. రసాయన ఎరువులు లేకుండా పంటలు పండించే విధంగా ప్రతి ఒక్క సామాన్య సభ్యురాలు ముందుకు రావాలని తెలిపారు. పురుగుల మందులు తగ్గించి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలన్నారు. అనంతరం ఎంపీడీఓ శ్రీహరి మాట్లాడుతూ పురుగుమందులు, ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ బాధితులు అధికమవుతున్నారని తెలిపారు. మనం ఎంత ఆరోగ్యంగా జీవిస్తున్నాం అనే దాన్ని బట్టే మన జీవితం, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం సుబ్బరాజు, సీసీలు మురళి, రాజేష్, రాము, శోభ, శ్రీలత, ఎల్సీసీ హరి, ఎఫ్పీఓ అధ్యక్షులు శైలజ తదితరులు పాల్గొన్నారు.
మనం ఆహారం తింటున్నాం. ఇప్పుడు ఆకుకూరలు అనుకోండి, ఈరోజు కొడతాం, పురుగు మందు కొడతాం. ఎప్పుడు పెరుక్కొని వస్తారు? రేపు పెరుక్కొని వస్తారు. దాంట్లో పురుగు మందులో ఉన్నటువంటి విషం పోతుందా? అవశేషాలు పోతాయా? అవి అట్లే ఉంటాయి. అవి తింటున్నాము. కూరగాయలు తింటున్నాము. ఇప్పుడు రకరకాల తినడం వల్ల మనకి తెలియకుండానే కాయగూరల్లో, ఆకుకూరల్లో ఉండేటువంటి, అంటే వరిలో, బియ్యం, మనం తినే బియ్యంలో ఉండేటువంటి విషపు అవశేషాలన్నీ కూడా మన పొట్టలోకి తెలియకుండా వస్తున్నాయి. మన శరీరంలో కూడా తెలియకుండా స్లో పాయిజన్ అంటాం కదా, స్లోగా ఇంజక్షన్లు ఇస్తున్నారు. అందువల్ల ఈరోజు క్యాన్సర్లు, బీపీలు, 30 ఏళ్ళకే మోకాలు నొప్పులు, 40 ఏళ్ళకే గర్భసంచులు తీసేస్తున్నారు కదా, 10 ఏళ్ళకే ఆడబిడ్డలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు. అవునా? తినే ఆ పాలు, తాగే పాలు, తినే చికెను, ఆహారము, వీటన్నిటి వల్ల ఎవరి మొత్తం ప్రజల యొక్క ఆరోగ్యాలు, భూమి యొక్క ఆరోగ్యం దెబ్బతింటా ఉంది. అందుకని మనం అందరం కూడా ఆలోచించాలి. ఈరోజు మీరందరూ కూడా చాలా ముఖ్యం. ఎఫ్పిఓ, మన రైతు ఉత్పత్తిదారుల సమాఖ్యలు, మండల సమాఖ్యలు, మీరందరూ కూర్చొని ఆలోచించాలి. ఇందులో పరిధిలో మనకున్నటువంటి స్థలంలో పెరటి తోట వేసుకుంటాం. అక్కడ స్థలం లేకపోతే మిద్దెల పైన కూడా మనము కిచెన్ గార్డెన్స్ వేసుకోవచ్చు. అలాగే మన భూముల్లో మనం తినడానికి భూములు ఖర్చు తగ్గించుకోవడానికి ఎరువులు తక్కువగా వాడండి, ఎరువులు తక్కువగా వాడండి, ఖర్చు తగ్గించండి, పురుగు మందులు కొట్టద్దండి, ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించండి. మీరు చేయండి, సంఘాలలో మాట్లాడండి. తద్వారా మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. రెండోది, మీరందరూ కూడా ఎఫ్పిఓ తరఫున ఆలోచించాల్సింది ఏమంటే వ్యాపారం ఏ విధంగా ఖర్చు తగ్గించాలా, ఏ విధంగా మనం ఆదాయాన్ని పెంచుకోవాలా. ఉదాహరణకి ఇక్కడంతా కూడా విత్తనాలు కావాలి.
విత్తనాలు కావాలంటే మీరు లైసెన్స్ తీసుకోవచ్చు. ఎఫ్పిఓ తరఫున లైసెన్స్ తీసుకొని రైతులకి అందరికీ కూడా తక్కువ ధరలకి నాణ్యమైనటువంటి విత్తనాలు సరఫరా చేయొచ్చు. అలాగే మీరు ఎరువులు కూడా మీరు లైసెన్స్ తీసుకోవచ్చు. తర్వాత కూడా ఎక్కువ ఉపయోగించుకోకుండా తక్కువ ఉపయోగించుకోవచ్చు. తద్వారా మీ సమాఖ్యకి ఆదాయం కూడా వస్తుంది అన్నమాట. తర్వాత ఇక్కడ ఎక్కువ మంది వరి పండుతుంది. మాకు ఇక్కడ ఎక్కువ మంది పురుగు మందులు లేకుండా, రసాయన ఎరువులు లేకుండా పండించే రైతులు ఉన్నారు. వాళ్ళ దగ్గర అంతా కూడా మీరు కొని దాన్ని ఆడించి ప్రాసెస్ చేసి దానికి ఒక బ్రాండ్ వేసి మీ ఎఫ్పిఓ తరఫున మార్కెట్ చేయొచ్చు.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాడు. మనకి పెస్టిసైడ్స్, ప్లాస్టిక్ వల్ల మనకి మీరు చూడండి, క్యాన్సర్ పేషెంట్లు విపరీతంగా పెరుగుతున్నారు. ఈ రెండే రీజన్స్. ఈ రెండు రీజన్స్ ఒకసారి క్యాన్సర్ వస్తే, ఎందుకంటే నేను నా ప్రాక్టికల్గా చెప్తున్నా, నాతోటి పనిచేసే ఒక ఎంపీడీఓ ఎటువంటి అలవాట్లు లేవు అతనికి, అంత పద్ధతిగా అసలు మాట్లాడేది కూడా తక్కువ. 40-45 ఏళ్ల వయసుకి క్యాన్సర్ వచ్చి, చిన్నపిల్లలు అతనికి ఇంకా ఎలిమెంటరీ స్కూల్, లేట్ మ్యారేజ్, అతను చనిపోయాడు. అతనికి ఏమి ఎటువంటి అలవాట్లు లేవు, చాలా పద్ధతైన ఫ్యామిలీ. చిన్న పిల్లలు నేను వెళ్ళినప్పుడు కూడా చూస్తే క్యాన్సరు ఇప్పుడు అతను దాదాపు 70-80 లక్షలు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకి 50,000 జీతం వస్తుంది. ఏదైనా అలాంటిది వస్తే 2-3 సంవత్సరాల్లో 70-80 లక్షలు ఖర్చు పెట్టగలిగేంత కెపాసిటీ ఉంటుందా? అందుకే పెద్దవాళ్ళు ఏం చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అందుకే మనం ఎంత ఆరోగ్యంగా జీవిస్తున్నాం అనే దాన్ని బట్టే మన లైఫ్ స్టైల్ కానీ మన జీవితం కానీ మన పిల్లలు కూడా ఆధారపడి ఉంటారు.